భారత్ను చైనాకు దూరం చేసి యుఎస్కు దగ్గర చేసుకోవడమే తమ ప్రాధాన్యమని అమెరికా రాయబారి సెర్గియో గోర్ పేర్కొన్నారు. భారత్ను యుఎస్ వైపునకు తీసుకురావడం అత్యంత ముఖ్యమైన విషయమన్నారు. తమ ముడి చమురు, పెట్రోలియం ఉత్పత్తులు, ఎల్ఎన్జీ కోసం భారత్ ప్రధాన మార్కెట్ కావాలని కోరుకుంటున్నట్లు గోర్ తెలిపారు. కొనసాగుతున్న వాణిజ్య చర్చలు కూడా ఆ దిశగానే ఉన్నాయని తెలిపారు. భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, ఇతర ప్రతినిధులు ట్రంప్ అమెరికాకు ఆహ్వానించారని గోర్ పేర్కొన్నారు. వారు అమెరికా వాణిజ్య ప్రతినిధి రాయబారి జామిసన్ గ్రీర్తో సమావేశమవుతారని వెల్లడించారు. ఈ సమావేశంలో ఆశించదగిన ఒప్పందం జరిగే అవకాశం ఉందన్నారు. ఈ ఏడాది చివరిలో భారత్కు ట్రంప్ రానున్నారా? నవంబర్లో భారత్లో జరగనున్న క్వాడ్ దేశాధినేతల సదస్సుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరయ్యే అవకాశం ఉందని సెర్గియో గోర్ తెలిపారు. ఈ సదస్సు కోసం ఆయన ఎదురుచూస్తున్నారన్నారు. ఈ పర్యటనకు సంబంధించి ఇంకా చర్చలు జరుగుతున్నాయని ఆయన వెల్లడించారు. Thank you viewers, please like and subscribe. Thank you.